అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. నన్ను ఒక సిస్టర్ అడిగారండి, కలల గురించి చెప్పండి, చాలామంది యూట్యూబ్లో కలల గురించి చెప్తున్నారు, ఇప్పుడు ఈ కల వస్తే దాని అర్థం ఇదే అని చెప్పేసి దాని గురించి ఇస్లాం ఏం చెప్తుంది అని చెప్పమన్నారు. సో ఈరోజు నా టాపిక్ వచ్చేసి అదేనండి, మనకు వచ్చే కలలు ఎటువంటి కలలు, దాని అర్థం ఏంటి అన్నది చెప్పబోతున్నాను. ఈరోజు వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్ అనిపించవచ్చండి, మీకు వెనక మాటలు అవి కాకులు అరుపులు వినిపించవచ్చు, బట్ లైట్ తీసుకోండి. నేను వేరే చోట ఉన్నాను, అందువల్ల రికార్డ్ చేసేటప్పుడు నాకు అవి అవాయిడ్ చేయడానికి అయితే కుదరట్లేదు. సో ఇప్పుడు కలల గురించి చెప్పాలి అంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కలలు మూడు రకాలు ఉంటాయి అని చెప్పారు. ఒకటి మంచి కల, రెండు చెడ్డ కల, మూడు మానసికంగా అంటే నఫ్స్ వల్ల వచ్చే కలలు. ఇదేదో రోగం అని కాదు, జనరల్గా వచ్చే కలలు అని చెప్పేసి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఒక్కొక్క కల గురించి తెలుసుకుందాము. మంచి కలలు అల్లాహ్ సుబానవతాల తరపు నుంచి వస్తాయండి. అల్లాహ్ సుబానవతాల ఎవరైతే మోమిన్ బందా అంటే తనని నమ్మే దాసుడు ఉన్నాడో, తనకి ఏదైనా మంచిని చెయ్యాలనుకున్నప్పుడు, ఏదైనా విషయాన్ని తెలియచెయ్యాలి అనుకున్నప్పుడు, తన నుంచి ఏదైనా ఆపదని తొలగించాలి అనుకున్నప్పుడు కలల రూపంలో తెలియచేస్తాడు అని ఒక హదీసు ద్వారా నిరూపితమైంది. మనకి వహీ రావడం అన్నది మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితోనే ఆగిపోయింది. ఆ తర్వాత ఎవరి మీద వహీ రాదు, ఏ ప్రవక్త రారు. కానీ ఎవరైతే నిజమైన దాసుడు ఉంటాడో, అల్లా మీద నమ్మకం ఉంచుతాడో, అల్లా దారిలో నమ్ నడుస్తాడో అటువంటి వారికి అల్లా ఏదైనా విషయాన్ని తెలియచెయ్యాలి, మంచిని తనకి చెయ్యాలి అనుకున్నప్పుడు కలల రూపంలో ముందుగానే తెలియచేస్తాడు. మంచి కలలు వచ్చినప్పుడు మనం ఎవరితో షేర్ చేసుకోకూడదండి. ఎందుకంటే ఎవరి చూపు ఎలా ఉండిద్దో తెలియదు కదా, ఎవరి మనసులో ఏ కీడు ఉండిద్దో మనకి తెలియదు. యూసుఫ్ అలీహి వసల్లం వారి యొక్క తండ్రి గారైన యాకూబ్ అలీహిసలం వారి కలలో పదకొండు నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు యూసుఫ్ అలీహిసలం వారికి సజ్దా చేస్తున్నట్లు కల వచ్చింది. అయితే ఈ విషయాన్ని ఆయన యూసుఫ్ అలీహిసలం వారికి తెలియజేశారు. ఆ పదకొండు నక్షత్రాలు నీ సోదరులు, సూర్యుడు చంద్రుడు నేను మీ తల్లి అని చెప్పేసి ఈ ఈ విషయాన్ని నువ్వు నీ సోదరులతో చెప్పొద్దు అన్నారు. ఎందుకంటే ఆయన కంటే పెద్ద సోదరులకి ఈయన మీద అసూయ, ద్వేషం ఉండేవి. ఈ విషయం చెప్తే ఏదో యూసుఫ్ అలైహిస్సలాం వారికి చాలా మంచి జరుగుతుందని, ఆయనకి సజ్దా చేస్తున్నామంటే ఆయన ఏ పొజిషన్లో ఉంటారో అని చెప్పి అసూయతో ఈయన్నేమైనా చేస్తారేమో అని చెప్పేసి భయంతో ఆయన చెప్పలేదు. అందుకే ఏదైనా మంచి కలలు వస్తే మనం ఎవరితోనూ త్వరగా షేర్ చేసుకోకూడదండి. ఎవరైతే మన ఆప్తులు ఉంటారో వాళ్ళతో మాత్రమే చెప్పుకోవాలి. రెండు, చెడ్డ కలలు. చెడ్డ కలలు అన్నవి సైతాన్ వైపు నుంచి వస్తాయండి. సైతాన్ మనల్ని భయపెట్టాలి అనుకున్నప్పుడు అది చెడ్డ కలల రూపంలో మనల్ని భయపెట్టిద్ది. ఆ కలలు వచ్చినప్పుడు మనం చాలా భయపడిపోతాం, కంగారు పడిపోతాం, గుండె గాబరాగా ఉండిద్ది. అవి సైతాన్ తరపు నుంచి వచ్చిన కలలు. అలా మన కలలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏ విధంగా అయితే నిద్రపోతున్నామో దాని సైట్ని మార్చేయాలి.
లెఫ్ట్ సైడ్ థూ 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 అని త్రీ టైమ్స్ అనాలి. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం అని చెప్పేసి చదవాలి. ఇంకా మీకే చెడ్డ కలలు రావండి. అలాగే నిద్రపోయేటప్పుడు అజ్కారు ఉన్నాయి కదా, అవి చదువుకొని నిద్రపోండి, ఇలాంటి చెడ్డ కలలు అన్నవి రావు. ఆ తర్వాత థర్డ్, మానసిక కలలు. మానసిక కలలు అంటే ఇప్పుడో ఏదో, లేకపోతే ఇప్పుడే మనం ఏదో మాట్లాడుకుంటూ ఉంటాము, నిద్రపోతాము, ఏదో మూవీ చూస్తారు, లేకపోతే ఏదో ఒకటి ఇన్సిడెంట్స్ చూస్తారు, అవి మన కలల రూపంలో వస్తూ ఉంటాయి. అవి మా న్యాచురల్గా ఎవరికైనా వచ్చే కలలే అండి. ఇంకా మనకు వచ్చిన మంచి కలలైనా కొన్ని కలలకి అర్థం తెలియాలి అంటే ఏం చేయాలంటే, కలల యొక్క అర్థం తెలియాలి అంటే దా అది ఒక విద్య అండి. అల్లాహ్ సుబ్హానహు వతాలా కొందరికి మాత్రమే ప్రసాదిస్తాడు. నిజం చెప్పాలంటే ఈ కాలంలో అయితే ఎవరికి ఉంది అంటే నిజం చెప్పలేమండి. చాలామందికి అయితే లేదు. చాలా వరకు అందరూ అబద్ధం చెప్పేవాళ్ళు, ఫేక్ వాళ్ళే ఉన్నారు. అందుకే మీకు కళ అన్నది వస్తే మీరు ఆ కళని అల్లాహ్ దగ్గర దువా చేసి ఏదైనా మంచి అయినా చెడైనా నువ్వే చేసేవాడివి అల్లా అని చెప్పేసి వదిలేయండి. అంతేలే కానీ ఎవరు కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి గబగబా నాకు ఈ కళ వచ్చింది, దీని అర్థం ఏంటి అని అడగకండి. దానివల్ల మీకు ప్రాబ్లం సాల్వ్ అయ్యేదానికంటే ఇంకా ప్రాబ్లం అయితే పెరిగిపోయిద్దండి. ఎందుకంటే ఇప్పుడు జనాలు అసలు ఎవరు నిజం చెప్పట్లేదు. పైగా మీరు దానివల్ల కంగారు పడడం కూడా జరగవచ్చు. అది ఇంకా అనర్థాలకి దారి తీసిద్ది. సో కలలు ఎవరితో షేర్ చేయకండి. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫజర్ నమాజ్ తర్వాత సహబాల వైపు తిరిగి వాళ్ళని అడిగేవాళ్ళు, మీకు రాత్రి ఏదైనా కలలు వచ్చాయా అని చెప్పేసి. వాళ్ళు వచ్చాయి అంటే దాని అర్థం చెప్పేవాళ్ళు, లేకపోతే నాకే ఫలానా కల వచ్చింది అని చెప్పేసి దాని యొక్క అర్థాన్ని ఆయన తెలియజేసేవాళ్ళు. ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహబాలతో చెప్పారండి, నాకు ఒక కల వచ్చింది, ఆ కల్లో నేను పాలు తాగుతున్నాను. ఆ పాలు ఎంతవరకు తాగానంటే నా గోర్లలో ఆ పాల యొక్క తడి వస్తుంది అని చెప్పేసి అంతవరకు తాగిన తర్వాత నేను ఉమర్ రజియల్లాహు అన్హు వారికి ఇచ్చాను ఆ పాలు అని చెప్పేసి. అయితే అప్పుడు అక్కడ ఉన్న సహబాల్లో ఒకళ్ళు అడిగారు, దాని యొక్క కల, ఆ కల యొక్క అర్థం ఏమిటి అని చెప్పేసి. అప్పుడు ఆయన అన్నారు, ఇల్మ్ అంటే దీని యొక్క నాలెడ్జ్ అని చెప్పేసి. సో పాలేంటి, ఆ పాల తడ గోరు నుంచి రావడం ఏంటి, అది దీని యొక్క నాలెడ్జ్, దాని అర్థం ఉండడం ఏంటి. అలా కలలు మనకి వచ్చే కలలకి దాని అర్థానికి చాలా తేడా ఉండిద్దండి. అది మనం కంపేర్ చేయలేము. సో అందుకే మనం ఎవరితో పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి కలలు అర్థం చెప్పండి అని కూడా అడగకూడదు. యూట్యూబ్లో చాలామంది ఫేమస్ కోసం లేకపోతే వ్యూస్ కోసం ఇలా ఇక పాము కనిపిస్తే దాని అర్థం ఇది, లేకపోతే సముద్రం కనిపిస్తే దాని అర్థం అది, మీకు ఇలాంటి కళ్ళు వస్తున్నాయా, మీరు ఇలా కళలు వస్తే చచ్చిపోతారు, అవి ఇవి అని అడుగు చెప్తూ ఉంటారండి. అవి నిజానికి అవంతా ఫేక్, మీరైతే వాటిని నమ్మవద్దు. ఒక మనిషి చనిపోయిన తర్వాత అసలు అతని ఆత్మ అన్నది ఈ భూమి మీద ఇక్కడ ఉండదండి. అతను అతని ఖబర్ ఖబర్ కా అజాబ్ సమాధి శిక్షలో ఉంటాడు. కానీ చాలామంది మన వాళ్ళు ఎవరైనా చచ్చిపోతే చాలు టక్కుమని చెప్పేసి నాకు రాత్రి కలొచ్చింది, కల్లో అతను కనిపించాడు, నాతో ఏదో చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పేసి ఏవేవో లేనివి పోనివి వీళ్ళు చెప్తూ తిరుగుతూ ఉంటారు. ఒక మనిషి చనిపోయినప్పుడు లేకపోతే ఆ మనిషికి ఏదైనా అయినప్పుడు జనరల్గా మనం ఆలోచిస్తాం ఆ మనిషి గురించి. అలా ఆలోచించడం వల్ల మనకు కలలు రావడం సహజం అండి. అంతేలే కానీ తను ఏదో చెప్తున్నాడు అని చెప్పేసి మాత్రం మనం అనుకోకూడదు. అలాగే కొంతమంది కలలు రాకపోయినా వచ్చాయి అని చెప్పేసి కూడా అబద్ధాలు ఆడుతూ ఉంటారు. కానీ అబద్ధాలు ఆడడం అన్నది చాలా పెద్ద పాపం. అది మనకి నరకానికి తీసుకెళ్ళిద్ది. మరి ఇది కలలు లేని కలలు వచ్చాయి అని చెప్పడం కూడా అబద్ధమే కదా. మరి మీరు నరకానికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారా? ప్లీజ్ ఆపేయండి. ఇలా లేనిపోనివి నాకు ఈ కలలు వచ్చాయి, ఆ కలలు వచ్చాయి, వీళ్ళు కనిపించారు, కలల అర్థం చెప్తాను, ఇవన్నీ మహా పాపం అండి. ఇలాంటివి మీకు తెలియనివి తెలుసు అని మాత్రం చెప్పకండి. మీకు ఒకవేళ ఎవరి ఎవరైనా మీ దగ్గరికి వచ్చి నాకు ఇలా కల వచ్చింది దాని అర్థం ఏంటో అంటే మీకు తెలీదు, కామ్గా ఉండండి. అంతేలే కానీ ఏదో నేను గొప్పదాన్ని అనిపించుకోవాలి, నాకు అన్నీ తెలుసు అని అనిపించుకోవాలని చెప్పేసి ఎక్కడో ఇక్కడ అక్కడ విన్నది తీసుకొచ్చేసి దాని అర్థాన్ని వాళ్ళకి చెప్పి మీరు అబద్ధమాడిన వాళ్ళు అవుతారు, నరకానికి వెళ్తారు. కలలు చెప్పడం అన్నది ఈజీ కాదండి. దాని అర్థం చెప్పడం అది చాలా చాలా ఇల్ము ఉన్నవాళ్ళు మాత్రమే చెప్పగలరు. దానికి అల్లా జ్ఞానాన్ని ప్రసాదించాలి. అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి. మన ముస్లిమ్స్లో చాలామంది వేరే మతస్థులు ఏవైతే కలల గురించి చెప్తారో అవి కూడా నిజమని అనుకుంటారండి. అలా ఏం ఉండదండి. ప్లీజ్ మీరు వేరే మతస్థుల దగ్గరికి కూడా వెళ్ళకండి. వాళ్ళు నమ్మేవి మీరు నమ్మకండి. మనకి అల్లానే జ్ఞానాన్ని ప్రసాదించేవాళ్ళు, అల్లానే మనకి దారి చూపుతాడు. అల్లాహ్ దగ్గర దువా చేసుకోండి. ఒక విషయం గుర్తుంచుకోండి, కలలు మాత్రం మూడు రకాలు ఉంటాయి. మంచి కల వస్తే మాత్రం మీరు ఆనందపడతారు, హ్యాపీగా ఉంటారు, అది అల్లాహ్ తరపు నుంచి. అది మీరు మీ దగ్గరికి ఆప్తులకి మాత్రమే షేర్ చేయండి. చెడ్డ కలలు వస్తే నేను చెప్పినట్టు అల్లాహ్ దగ్గర పన్హా తీసుకోండి. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్ అని చదవండి. ఇంకా మానసిక కలలు ఇవే అండి. అంతకు మించి ఇంకా కలల గురించి చెప్పాలంటే అది బాగా బాగా ఇల్ము ఉన్న వాళ్ళు మాత్రమే చెప్పగలరు. ఈ యూట్యూబుల్లో ఇంట్ల దగ్గర వాళ్ళు వీళ్ళు చెప్పే వాళ్ళ దగ్గరికి మాత్రం మీరు వెళ్ళకండి. అల్లాహ్ మీద వదిలేయండి. మీకు ఏ కళ వచ్చినా కూడా అల్లాహ్ అందరినీ కాపాడేవాడు. అల్లాహకే అంతా తెలుసండి. అంతా జ్ఞానం అల్లాహే తెలిసినవాడు. మనకేమీ తెలియదు. మనలో ఎవరికి కూడా అల్లాహకున్నంత జ్ఞానం లేదు. ఆ సృష్టికర్త అల్లాహ్ మనల్ని ఎలా నడిపించాలో అల్లాహకి తెలుసు. మన జీవితంలో ఏం జరిగిద్దో కూడా అల్లాహ్ తాలాకి మాత్రమే తెలుసు. ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా ఏది కూడా చెప్పలేరండి. సో మీరు ఈ భయాలేవి పెట్టుకోకండి. కలల గురించి అంత సీరియస్గా ఏం ఆలోచించకండి.
ఎవరైనా నిజంగా కలలు చెప్పే వాళ్ళు, అర్థం చెప్పే వాళ్ళే ఉంటేనండి, వాళ్ళు చెప్పేదాన్ని బట్టే మనకు తెలిసిపోద్ది. ఏదైనా షిరిక్ బిద్దాత్వి అని చెప్పి వాళ్ళు చెప్పి ఇలా చేయండి అలా చేయండి, ఆ కలల యొక్క అర్థం ఇది అని చెప్పారనుకోండి, అక్కడే తెలిసిపోద్ది వాళ్ళు మనకి తప్పుగా చెప్తున్నారు, వాళ్ళు చెప్తుంది రాంగ్ అని చెప్పేసి. మన కలల్లో ఏవి మనకు షిరిక్ చేయండి బిద్ద చేయండి అని మాత్రం చెప్పరండి. సో అవి కూడా మీరు గమనిస్తూ ఉండండి. ఏదైనా కళ యొక్క అర్థం తెలియాలంటే ముందు ఆ కళ అయితేనే కదా మనకు అర్థం అన్నది తెలిసిద్ది. యూసుఫ్ అలైహిస్సలాం వారు జైల్లో ఉన్నప్పుడు ఇద్దరికి కళల యొక్క అర్థం చెప్పారండి. వాళ్ళు అప్పుడు నమ్మారా? నమ్మలేదు. ఆ కళ వాళ్ళకి అయిన తర్వాతే వాళ్ళ ఆ కళని నమ్మారు. ఆహా, యూసుఫ్ అలైహిస్సలాం వారు చెప్తుంది నిజమని చెప్పేసి నమ్మారు. మన జీవితంలో అయినా కూడా అంతే, ఏదైనా కళ వస్తే ఆ కళ మొ అయితేనే మనకు ఓహో మన కళ వచ్చింది కదా, దాని అర్థం ఇదా అని తెలిసిద్ది. అంతే. చెప్తున్నాను కదండి, చెడ్డ కళలు అయితే శైతాన్ తరపు నుంచి. మీరేమి ఆ కళల్ని చూసేసి నాకు ఏమైపోయిద్దో ఏమో అని చెప్పేసి మాత్రం కంగారు పడకండి. సో దానికైతే మీరు భయపడకండి. అల్లాహ్ మనందరికీ జ్ఞానాన్ని ప్రసాదించాలి. మనందరినీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ శైతాన్ బారి నుంచి కాపాడాలి. అల్లాహ్ మనందరికీ హిదాయత్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. నా వీడియోస్ని షేర్ చేయండి. వ్యూస్ చాలా తక్కువగా వస్తున్నాయండి, ప్లీజ్ ప్లీజ్ హెల్ప్ చేయండి. వీడియోస్ని ఎక్కువ మందికి షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉంటారు. అది మనకి ఇంకా పుణ్యాన్ని కూడా ఇచ్చిద్ది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.